నాకు చాలా నచ్చిందండి మీ దగ్గర నుంచి, వెరీ ఇన్స్పిరేషనల్.
అంటే మనం మైండ్కి చెప్పాలి, ఇది ఇప్పుడు ఉల్లిపాయలు కోస్తున్నావా లేకపోతే పొట్లకాయ కోస్తున్నావా, అలాగా విషయం కూడా అంతే.
గురుగారు.
అందుకే వెనక్కి తీసుకోను. నేను నిన్న కూడా ఇంటర్వ్యూ ఇచ్చాను, చెప్పాను, చెప్పండి 22,000 వీడియోలు ఉన్నాయి, నాది ఏదైనా తప్పు ఉంటే పబ్లిక్లో మైక్ పట్టుకుని క్షమాపణ చెప్తా.
అది కూడా చూశానండి నేను, అది కూడా చూశాను. ఇంకోటి మీరు నాకు ఎక్సలెంట్ ఒక పాయింట్ ఏమనిపించింది అంటే, మీకు అది చిన్నది అనిపించింది, ఎందుకంటే మీకున్న నాలెడ్జ్కి నేను ఒక పాయింట్ చెప్తాను అండి. మీరు చెప్పిన పాయింటే, మీరు ఆ ప్రసాదం తీసుకుంటారంటే తీసుకోమండి అన్నారు.
చెప్పండి.
తీసుకోమండి అంటే అలాంటప్పుడు ఇప్పుడు ఎలాగో నమ్మకం లేదు కదా, దేవుడు అనేవాడు లేనన్నప్పుడు ఆ ప్రసాదంలో, అంటే ప్రసాదంలో ఏదో పవర్ ఉంటేనే కదా మీరు తీసుకుని అన్నది, లేకపోతే
భయం, భయం,
అది నాకు టెరిఫిక్ అనిపించింది నాకు ఆ రోజు ఆ వీడియో చూసిన తర్వాత.
భయం.
అర్థమైందండి, ఆ ప్రసాదం తీసుకోవచ్చు కదా మరి, అది ఎలాంటి పవర్ లేనప్పుడు, మా దేవుడు అనేవాడు లేనప్పుడు మరి మీరు తినొచ్చు కదా.
నాయనా బాబు ఏం పేరు?
అఖిల్ అఖిల్ అండి.
అఖిలు, నువ్వు ప్రసాదం అంటున్నావు. మా చిన్నప్పుడు యమలీల అని సినిమా వచ్చింది, యమలీల.
ఓకే.
అరే చూడు, అందులో లిస్టులో పనులు ఉన్నాయేమో, నీ కాకి నువ్వు తీసుకున్నా చూడు. అఖిలు, యమలీల సినిమాలో సత్యనారాయణ గారు యముడు,
గురుగారు గురుగారు అవునండి.
ఆయనకి ఐస్ క్రీమ్ ఇస్తుంది ఒక ఆవిడ.
గురుగారు
ఆవిడ పేరు లతాశ్రీ.
ఓకే.
ఆవిడ నాతో మాట్లాడింది. మాట్లాడాక నేను లాస్ట్లో ప్రైజ్ the lord అన్నా. ఆవిడ కూడా అంది, రెండుసార్లు అన్నా, రెండుసార్లు అంది. జై శ్రీరామ్ అన్నా, జై శ్రీరామ్ అన్నాను, అనలేదు.
అన్నారండి వాళ్ళు. వాళ్ళు ముందు వాళ్ళు ప్రపంచం నాశనం కావడానికి పక్క పెట్టుకుని మన భారతదేశం నాశనం కావడానికి వీళ్ళే మొదలు మధ్యం చివరి అవుతున్నారండి. నిజం చెప్తున్నా
నాన్న గుర్తుపెట్టుకో,
గురుగారు.
క్రైస్తవం ఇస్లాం వాళ్ళకు ఎయిమ్ ఉంది, how to rule world or how to ruin the world
Okay okay
for name sake of God. మీరు చెక్ చేయండి, ఆఫ్ఘనిస్తాను ఒక 30, 40, 50 ఏళ్ళ క్రితం ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా ఉంది, ఎందుకు అలా ఉంది?
ఓకే.
మాకు స్వతంత్ర దేశం కావాలని కొన్ని లక్షల మంది హిందువులను చంపి పాకిస్తాన్ పుట్టించారు. వేల మందిని, లక్షల మందిని మతం మార్చారు.
గురుగారు
చంపింది లక్షల మందిని, మతం మార్చింది లక్షల మందిని. ఏమైనా గెయిన్ ఉందా? Pakistan is a victorious country or victim country చెప్పండి.
100% విక్టిమ్గా ఉంటాయండి, అందులో డౌట్ ఏమన్నా?
నేనేమంటా అంటే, నీ హైట్ ఎంత?
నేను 5'8" అంటానండి.
ఓకే, నా మీద ఒక అంగుళం ఎక్కువ. బుల్లెట్ ఇస్తే నువ్వు నేను తోలగలం.
ఓకే.
ఇప్పుడు 4 పాయింట్ వాడికి, 4.1 ఉండేవాడికి బుల్లెట్ ఇస్తే మీద బుల్లెట్ మీద పడి వ్యక్తి మృతి.
అవును.
సేమ్ అదే అక్కడ జరిగింది.
<laughs>
అదేందా? నీకు డ్రైవింగ్ రాదు, నీ సైజుకు తగ్గ డ్రైవింగ్ బండి కాదు అది.
అవును.
కాబట్టి మీరు చెక్ చేయండి, ఈ ఎడారి మతాలు ఎక్కడికి వెళ్ళినాయో అక్కడ సంస్కృతి ధ్వంసం, దేశ ధ్వంసం, మానహాని, ప్రాణహాని. నా ఎల్లలో మతాలు ఎందుకు సార్ ఇవి? అన్ని మతాలు సమానం అంటే చెప్పు తీసుకు కొడతా.
వాస్తవం.
కొత్త చెప్పులు కూడా నాయి.
100% కాదండి, ఉన్నాయి కులాలు ఒకటే అయితే ఎందుకంటే కులాలు ఒకటైనప్పుడు
ఒక్క మాట వెనక్కి తీసుకోను.
గురుగారు
అర్థమైందా?
గురుగారు అర్థం.
అందుకని ఇప్పుడు నా పాయింట్ ఏమిటంటే, ఇస్లాం ఈ దేశానికి వచ్చినా, క్రైస్తవం ఈ దేశానికి వచ్చినా, ఈ దేశాన్ని ఇస్లాం క్రైస్తవం ముక్కలు చేసినా దోషం ఎవరిది?
గురుగారు గురుగారు గురుగారు
బలం లేనివాడిది, బలహీనుడిది.
అవునండి.
ఇప్పుడు ఇవాళ ఏకాదశయ్యా, నువ్వు వేడివేడి దోశలు తెచ్చాను తిననంటే తింటానా ఏంటి?
అవునవును. <laughs> తింటామండి, ఎందుకు తినం?
ఇవాళ ఏకాదశి ఉపవాసం.
ఉపవాసం రోజు తినమండి మామూలుగా. అదే ఏకాదశి ఇవాళ ఇవాళ తినం.
నువ్వు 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 నాకు ఎంత ఇష్టమైన వాడివైనా సారీ నాన్న, అక్కి I unlucky.
Okay, thank you so much గురుగారు.
నువ్వు వెళ్ళి ఇంటికి దేవుడికి మొక్కి పడుకో, ఈ దోశలు మెక్కి అని నేను చెప్తాను. నొక్కి నొక్కి. ఎందుకని?
ఫోర్సబుల్గా ఎందుకనంటే
ఎందుకని? నా నియమం నాకు ముఖ్యం. అదేవిధంగా Islam and Christianity not suitable for Hindustan. ఎవడు చెప్పాలి? ఎవడు స్ట్రాంగ్గా ఉన్నాడో హిందూ చెప్పాలి.
అవునండి.
కాబట్టి హిందువులు స్ట్రాంగ్గా ఉన్నంతసేపు ఇది హిందుస్థాన్గా ఉంటుంది. హిందువులు రాంగ్గా ఉంటే ఇది మళ్ళీ మొక్కలైపోతుంది. కాబట్టి అన్ని మతాలు సమానం అనేటువంటి ముంజా కొడుకులు ఈ దేశంలో పూర్తిగా ఖాళీ అయితేనే ఈ దేశం నిలబడుతుంది.
కానీ
ఇస్లాం క్రైస్తవం కంటే కూడా వాళ్ళు ప్రమాదం.
గురుగారు నిజమండి.
రాసుకో నాన్న. నీకు గుడ్ న్యూస్ చెప్పైతేనా,
చెప్పండి గురుగారు.
రేపు సాయంత్రం, నేను ఇప్పుడు హైదరాబాద్లో ఉన్నా, రేపు సాయంత్రం ఇక్కడ పెద్ద కార్యక్రమం ఉంది
గురుగారు ఎక్కడ గురుగారు?
హైదరాబాద్లో. నీకు వెంటనే నేను ఆ లొకేషన్ పెడతాను. బంగారయ్య శర్మ గారు, గంగాధర శాస్త్రి గారు, చిర్రావూరి రామకృష్ణ శర్మ గారు, మళ్ళీ
గురుగారు చెప్పండి గురుగారు. గురుగారు గురుగారు
శశి గారు, శశిధర్ గారు, అలాగే విహెచ్పి శశి గారు, అద్భుతమైన స్పీకర్.
గురుగారు
తర్వాత మళ్ళీ సివిఎల్ నరసింహారావు గారు సినిమా ఆయన, ఇంకెవరు వస్తున్నారా? ఆరో మన విజయరామ్ గారు, అలాగే భారతీయం సత్యవాణి గారు, ఇంతమంది అతిథులు వస్తున్నారు. అద్భుతమైన కార్యక్రమం, అభయ్ హిందూ సేన కార్యక్రమం.
గురుగారు
నీకు ఇప్పుడే అది పెడతాను లొకేషను, ఆ వివరం వచ్చేసే రేపు సాయంత్రం.
100.